మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారికి సుమన్ టీవీ తరపున హార్దిక శుభాకాంక్షలు. మొట్టమొదటిసారి జనసేన అధినేత Pawan kalyan ప్రమాణ స్వీకారం చేయడంతో మెగా ఫ్యామిలీ ఫుల్ జోష్ మీదుంది. మెగాస్టార్ చిరంజీవితో పాటు సాయిధరమ్ తేజ్, రామ్ చరణ్, మెగా ఫ్యామిలీ సినీ ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మెగా అభిమానులు భారీ ఎత్తున ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరయ్యారు. తండ్రి కోసం అఖీరానందన్, ఆద్య కూడా ఈ వేడుకలో పాల్గొన్నారు. పవన్ ప్రమాణ స్వీకారానికి అఖీరా, ఆద్య సంప్రదాయంగా పద్ధతిగా రెడీ అయ్యారు. అఖీరా పంచెకట్టగా ఆద్య ఎంతో చక్కగా ట్రెడిషనల్ గా కనిపిస్తోంది. అన్నా చెల్లెలిద్దరూ చాలా చక్కగా రెడీ అయ్యి తమ తల్లి రేణుదేశాయ్కు వీడియో కాల్ చేశారు. తన పిల్లల ఫోటో షేర్ చేస్తూ Pawan kalyan కు విషెస్ తెలిపారు రేణుదేశాయ్. నా పిల్లలు వాళ్ళ నాన్న బిగ్గెస్ట్ డే రోజు ఇలా రెడీ అయ్యారు. కళ్యాణ్ గారికి, ఏపీ స్టేట్ కి, ప్రజలకు మంచి చేయాలని శుభాకాంక్షలు అంటూ పోస్ట్ చేశారు. ప్రస్తుతం రేణుదేశాయ్ పోస్ట్ నెట్టింటా వైరల్ అవుతోంది. జన సైనికులు, Pawan kalyan ఫ్యాన్స్, మెగా అభిమానులు సంబరాలు జరుపుకుంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.